Hello hi friends, Kuwait to Chennai ఇప్పుడే ఫ్లైట్ కువైట్లో టేకప్ అయింది. నాకైతే చిన్న కోరిక ఉండింది, ఒక్కసారన్నా టేకప్ అయ్యేటప్పుడు కువైట్లో నైట్ టైమ్స్ చూస్తే లైటింగ్ ఎలా ఉంటుందో ఒక్కసారి నా చూడాలనిపించింది. నా కోరిక అయితే నెరవేరింది. ఫస్ట్ టైం వెళ్తున్నా. వచ్చేటప్పుడు డేలో వచ్చాను, వెళ్ళేటప్పుడు నైట్లో వెళ్తున్నాను. ఫస్ట్ టైం వెళ్తున్నాను. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. ఎంత లైటింగ్ ఏం కథ చూడండి, చుక్కలు కనిపిస్తున్నాయి. మన ఆకాశంలో ఎట్లా చుక్కల్లాగా కనిపిస్తున్నాయి అలా కనిపిస్తున్నాయి, చిన్న చిన్న చుక్కల్లాగా. నాకైతే చాలా ఆనందంగా ఉందండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మీకు కానీ నచ్చితే కనుక లైక్ అండ్ షేర్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం వెళ్తున్నా. Okay friends, bye. మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నా. కువైట్ దాటేస్తున్నాము, దాటేసాము. ఇంకా కొంచెం ఫ్లైట్ కొంచెం పైకి మేఘాలు చూడండి అడ్డుపడుతున్నాయి, బూజులాగా వస్తుంది చూడండి, అక్కడ బూజులాగా కనిపిస్తుందట.